చాతుర్వర్ణాల వారిలో విప్రులు ఆచరించవలసినవి, ఇతర వర్ణాల వారు ఆచరించవలసినవి ఏ ఏ ధర్మములు కలవో తెలుసుకుందాం. యజ్ఞాలు చేయటం, చేయించటం, దానం ఇవ్వటం, దానం గ్రహించటం, అధ్యయనం చేయటం, ఇతరుల చేత చేయించటం ఆరు ధర్మాలు బ్రాహ్మణులు నిర్దేశించినవి. యజ్ఞం చేయటం, దానం చేయటం, అధ్యయనం చేయటం ఈ మూడు క్షత్రియ వైశ్య వర్ణాల వారికి సమాన ధర్మంగా చెప్పబడ్డాయి. ఇవి కాక యుద్ధం, రాజ్యపాలన, విస్తరణ క్షత్రియులకు ధర్మం. వ్యవసాయము, పశుపోషణ, వాణిజ్యం వైశ్య ధర్మాలు. ఈ మూడు వర్ణాల వారికి శుశ్రూషలు చేస్తూ సహకరించడం శూద్రుల ధర్మం. శిల్ప నిర్మాణం వంటి వృత్తులు అవలంబించడం శూద్రుల ధర్మం. శిల్ప నిర్మాణం వంటి వృత్తులు అవలంబించే శూద్రులు వ్యవసాయ, వ్యవసాయేతర పనులు, జీవి కోసం ఇతర శారీరక శ్రమతో కూడిన వృత్తులను కూడా ఆశ్రయించవచ్చు. ఆశ్రయ ధర్మాలు నాలుగు.